హలో హాయ్, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు ఇనిమెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి నేను శివాలయం ప్రాంగణంలోకి వచ్చాను. నేను ఒక వీడియో చేద్దామనిపించింది. ఇది వచ్చేసరికి ఈపూరు మండలం, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇప్పుడైతే పల్నాడు జిల్లాగా మార్చారు కదా. ఈరోజు చూస్తున్నారు కదా, ఇది శివాలయం. ఇక్కడికి వచ్చేసరికి ధ్వజస్తంభం ఒకటి పాతది, ఒకటి క్రొత్తది ఉంది. ఇది రాతిది, అదేమో చెక్కది. చెక్క దాని మీద ఇత్తడి పోత పోసిన గిన్నెలు తగిలించేశారు. చాలా పురాతనమైన గుడి ఇది. మన పితరులు ఎంతోమంది శ్రమించి కట్టినటువంటి మోతలు మోసి కట్టినటువంటి గుడి. ప్రస్తుతానికి చూద్దాం. ఇది వచ్చేసరికి సోమేశ్వర స్వామి దేవస్థానం అని రాసింది బాయి దాని మీద. చూపిస్తాను ఆగండి. శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానం, చేతబావి దాతలు శనగపల్లి మాణిక్యం దంపతులు, వీరమ్మ గారులు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికైతే ఇందులో మొత్తం పూడిక ఏర్పడింది. ఇది పరిస్థితి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న శిలలు ఉన్నాయి. అది వచ్చేసరికి ఒక చిన్న గుడి. ఇది ప్రహరీ. ఇది ఒక పెద్ద వేప చెట్టు. ఇక్కడికి వచ్చేసరికి ధ్వజస్తంభానికి ఆనుకొని ఉన్నటువంటి వినాయకుడి విగ్రహం చూస్తున్నారు కదా. ఇది శిలాశాసనం. పూర్తిగా అక్షరాలు అయితే ఏమీ కనిపించడం లేదు. దగ్గరకు.